Hi everyone, welcome back to our channel Vantinti Katha. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైసూర్ పాక్. ఇంట్లోనే ఈజీగా మైసూర్ పాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా శనగపిండిని జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని మందంగా ఉండే ఒక కళాయి పెట్టుకోవాలండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటున్నామో ఆ కప్పుతో 2 కప్పులు పంచదార తీసుకోవాలి. 1 కప్పు వాటర్ పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార తీగ పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. మరోపక్క స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకొని 1 కప్పు శనగపిండికి 2 కప్పులు ఆయిల్ వేసుకోవాలండి. నేను 1.5 కప్పు ఆయిల్ వేసి అరకప్పు నెయ్యి వేస్తున్నానండి. మీకు కావలిస్తే మొత్తం నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. పాకం తీగ పాకం వచ్చేసిందండి. ఇప్పుడు జల్లించుకున్న శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. శనగపిండి ఉండలు లేకుండా పాకంలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. శనగపిండి ఇలా స్మూత్గా అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలండి. శనగపిండి ఉడుకుపట్టి దగ్గర పడిన తర్వాత పక్కనే కాగుతూ ఉన్న ఆయిల్ని ఒక్కొక్క గరిటె వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ వేసిన తర్వాత పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక్కొక్క గరిటె ఆయిల్ వేసుకుంటూ పిండిని కలుపుకుంటూ మొత్తం ఆయిల్ని వేసుకోవాలండి. మైసూర్ పాక్ తయారవటానికి 15 నిమిషాలు టైం పడుతుంది. శనగపిండి ఆయిల్ మొత్తాన్ని పీల్చుకొని ఇలా దగ్గర పడితే మైసూర్ పాక్ తయారైనట్లేనండి. ఇలా తయారైన మైసూర్ పాక్ మిశ్రమాన్ని నెయ్యి రాసిన ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మైసూర్ పాక్ వేసిన తర్వాత లెవెల్ చేసుకుని మూత పెట్టుకుని 2 గంటలు వదిలేయాలండి. 2 గంటల తర్వాత చాకుతో ఘాట్లు పెట్టుకొని పైన ప్లేట్ పెట్టుకొని బోర్లించి పైన ట్యాప్ చేస్తే మైసూర్ పాకు ఊడిపోతుందండి. అంతేనండి, మనకు నచ్చిన సైజులో మైసూర్ పాక్ని కట్ చేసుకోవడమే. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.